జనసేనలోకి బడా నేతల చేరికకు ముహూర్తం ఖరారైందా? ముద్రగడ పద్మనాభం, కొణతల రామకృష్ణ, వల్లభనేని బాలశౌరి వంటి బడా నేతల చేరికతో జనసేన మరింతగా బలం పెంచుకోనుందా? పెద్ద లీడర్ల చేరికతో టికెట్లు కూడా గట్టిగానే దక్కించుకోబోతున్నారా? మరికొద్ది రోజుల్లో జనసేనలోకి చేరికలు వెల్లువెత్తబోతున్నాయా?
జనసేనలో పెద్ద నేతలు లేరు అనే మాట నిన్న మొన్నటి వరకు వినిపించేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. జగన్ తీసుకుంటున్న నిర్ణయాలు తెలుగుదేశం జనసేనలకు అడ్వాంటేజ్ అయిపోయింది. ఇప్పటికే వైసీపీలో చాలా మంది నేతలకు జగన్ టికెట్ లేదని చెప్పేశారు. ఇంకోవైపు టికెట్ ఇస్తామన్నా చాలా మంది నేతలు జగన్కు గుడ్ బై చెప్పేస్తున్నారు. మరోవైపు ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో టికెట్ దక్కించుకోవడం కోసం నేతలు పోటీ పడుతున్నారు. వైసీపీలో, టీడీపీలో చాలా మందికి ఇప్పటికే టికెట్ రిజర్వ్ చేసుకున్నారు. దీంతో జనసేన వైపు నేతల చూపు పడింది. పవన్ కళ్యాణ్ కూడా క్లీన్ ఇమేజ్ ఉన్న నేతలు వస్తానంటే అడ్డు చెప్పడం లేదు. చాలా మంది నేతలు జనసేనలో చేరాలని ఎప్పటినుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పవన్ మాత్రం ఇప్పటి వరకు గేట్లు ఎత్తలేదు. ఒక్కసారి పవన్ గేట్లు ఎత్తితే జనసేన పెద్ద పెద్ద నాయకులతో ఫిల్ అయిపోతుంది. కానీ నాయకులను చేర్చుకునే క్రమంలో పవన్ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల సమయం ముంచుకొస్తోంది. ఏప్రిల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. నోటిఫికేషన్ త్వరలోనే రాబోతోంది. దీంతో నేతలంతా జనసేనలో చేరేందుకు సేనానిని ఒత్తిడి చేస్తున్నారు. అధికార విపక్ష పార్టీలన్న తేడా లేకుండా అన్ని పార్టీల్లో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇదే క్రమంలో అధికార వైసీపీపై వ్యతిరేకంగా పోరాటం కోసం టీడీపీలో జతకట్టిన జనసేనలోకి కీలక నేతల చేరికలు ఊపందుకోనున్నాయి. గతంలో పవన్, నాదెండ్ల మినహా సీనియర్లు ఎవరూ కనిపించని జనసేన పార్టీలో తాజా చేరికలు కీలకంగా మారబోతున్నాయి. జనసేన పార్టీలో చేరే నేతల్లో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ ఇప్పుడు ముందున్నారు. ఇప్పటికే పవన్ను కలవడంతో పాటు స్వయంగా అనుచరులతో భేటీ ఏర్పాటు చేసి జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించిన కొణతాల రామకృష్ణ ఈ నెల ఇరవై ఏడున ఆ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అనంతరం కొణతాలకు అనకాపల్లి ఎంపీ టికెట్ కేటాయించవచ్చని తెలుస్తోంది. ఈ మేరకు హామీ లభించాకే ఆయన జనసేన గూటికి చేరుతున్నారు. జనసేన పార్టీలో చేరే నేతల్లో ప్రధానంగా వినిపిస్తున్న మరో పేరు కాపు నేత ముద్రగడ పద్మనాభం. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాతో పాటు కాపు ప్రభావిత నియోజకవర్గాల్లో ప్రభావం చూపే అవకాశమున్న ముద్రగడను జనసేనలోకి తెచ్చేందుకు జరుగుతున్న ప్రయత్నాలు కొలిక్కి వచ్చాయి. ముద్రగడ పద్మనాభం ఆయన కుమారుడు గిరిబాబుతో కలిసి ఈ నెల ముప్పైన జనసేనలో ఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలుస్తోంది. అనంతరం ఆయన కుమారుడికి ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తారని తెలుస్తోంది. అలాగే వైసీపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న వల్లభనేని బాలశౌరి కూడా జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఆయన కూడా పవన్ కళ్యాణ్ను కలిసి చర్చలు జరిపారు. ఇందులో మచిలీపట్నం ఎంపీ టికెట్ కేటాయించేందుకు పవన్ సై అనడంతో బాలశౌరి ఫిబ్రవరి రెండున పవన్ సమక్షంలో జనసేన పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమం భారీ ఎత్తున నిర్వహించేందుకు బాలశౌరి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పార్టీలు వ్యూహాలు రూపొందిస్తున్నాయి. గెలుపు గుర్రాల కోసం అన్వేషిస్తున్నాయి. రెండోసారి అధికారంలోకి రావాలని వైసీపీ భావిస్తుంటే ఈసారి వైసీపీని కొట్టి తీరాలన్న ధ్యేయంతో తెలుగుదేశం, జనసేన అడుగులు వేస్తున్నాయి. గత ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసిన టీడీపీ, జనసేన ఈ ఎన్నికల్లో మళ్లీ పొత్తు పెట్టుకుంటున్నాయి. దీంతో అసెంబ్లీ ఎన్నికలు ఉత్కంఠ రేపుతున్నాయి. ఒకవైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ అభ్యర్థుల ఎంపికలో నిమగ్నమయ్యారు. మరోవైపు టీడీపీ, జనసేన పార్టీలు భారీ ఎత్తున నేతలను పార్టీలోకి చేర్చుకుని కండువాలు కప్పుతున్నారు. చేరబోతున్న పెద్ద నేతల్లో ముద్రగడ కీలకం. ముద్రగడ పద్మనాభంతో కొన్ని రోజులు జనసేన నేతలు సంప్రదింపులు జరిపారు. అవి సక్సెస్ కావడంతో జనసేన కండువా కప్పుకునేందుకు రెడీ అయ్యారు. త్వరలోనే పవన్ కళ్యాణ్తోనూ సమావేశం కానున్నారు ముద్రగడ. ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలుపొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ ఎమ్మెల్యేగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. తూర్పు గోదావరి జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున అసెంబ్లీకి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాకినాడ నుంచి లోక్సభకు తెలుగుదేశం తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఇక మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకు రాజకీయంగా సుదీర్ఘ అనుభవం ఉంది. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగాను పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ఆయన టీడీపీ అభ్యర్థిపై గెలుపొంది పార్లమెంటుకు తొలిసారి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రెండోసారి కూడా అనకాపల్లి నుంచి ఎంపీగా గెలుపొందారు. రెండు వేల నాలుగులో అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి దాడి వీరభద్రరావుపై గెలుపొందారు. రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో వాణిజ్య పన్నుల శాఖ మంత్రిగా పనిచేశారు. బాలశౌరి కూడా క్లీన్ ఇమేజ్ ఉన్న నేత. అలాగే మెగా కుటుంబంతో అనుబంధం ఉంది. గుంటూరు, కృష్ణా జిల్లాల్లో మంచి పేరున్న నాయకుడు బాలశౌరి. ఈ రెండు జిల్లాల్లో ఎక్కడి నుంచి పార్లమెంటుకు పోటీ చేసినా గెలుపు జెండా ఎగురవేయడం ఖాయమన్న అంచనాలున్నాయి. ఈ ముగ్గురు పెద్ద నేతల చేరికతో జనసేన బలం మరింతగా పెరగనుంది. అయితే వీరి బాటలో మరికొందరు నడవబోతున్నట్లు తెలుస్తోంది. పవన్ గేట్లు ఎత్తితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేనలో చేరికల జాతర ఖాయమంటున్నారు పరిశీలకులు. చూడాలి మరి రానున్న రోజుల్లో జనసేన ఏ విధంగా దూసుకుపోతుందో అన్నది.